తనవెగ మామలకు అదండి లింగయ్య, అత్త మామలకు అదండి లింగయ్య అంటారు చూడంగా పోతారు వెళ్ళిపోయా బంధువు మాట చెప్పిన మనస. గాలి కంపసి గూడంట పెట్టుకుంటే, గాలి కంపసి గూడంట పెట్టుకుంటే గుడ్డు పెట్టి గుడ్డు చితికి పిల్లలు గుడితో మాట చెప్పిన మనస. రఘురామచంద్ర రామ రామ. నలుగురు కోడళ్ళు చూడు, నలుగురు కోడళ్ళు చూడు, దుర్గావతి, బాణావతి, పూలవతి, ఎండాదేవి నలుగురు కోడళ్ళు అత్త మీద పగదర్చిండ్రు. మంచి మధ్యలో సావత్తాన్ని ఈ ముద్రలో సావత్త లేదనుకున్నారు. తెల్లారెత్తే నలుగురు కోడళ్ళు అత్త ఆంటీ అత్త ఆంటీ అత్త ఆంటీ అని పిలిచేది. పెత్తనం పోయి వాళ్ళ చేతిలో పడ్డాక ఇక అత్త లేదు తొత్త లేదు. పెత్తనం పోయి చేతిలో పడ్డాక నా అత్త లేదు నా అత్త వత్తలేదు, ఇక అత్త లేదు తొత్తలేదు. ఇక గానాడు చూడవమ్మా కోడళ్ళారా ఆకలైతే నేను అన్నం పెట్టమంటే అత్త ఇంకా పని తీరలేదు అన్నది. అయ్యో ఇయ్యాలంటే నాకు ఏనాడైనా నా కోడళ్ళు తెల్లారంగా లేచి ముఖం కడుక్కోమ అత్త అని నాకు నీళ్లు తెచ్చేది. అంటే నా కోడలు నలుగురు పని తీరిందో తీరలేదు, రోజు ఒక్క తీరుగా ఉంటుందా అనుకున్నది వర్ధస్తుంది ఓపిక పట్టుకున్నది. రోజు ఇంత రోజు దినమింత లేటే పెడతారు కానీ ముందుగా అన్నం పెడతలేరు. రోజు ఇంత అత్త ఇలా పని తీరలేదంటే అయితే అంత ఈ కోడలు అన్నది. రోజు తర్వాత ఓనాడు ఏం చేసిన నలుగురు కోడళ్ళు అత్త అన్నం వండలేదు, రాత్రి అన్నం ఉన్న తినమన్నారా, రాత్రి అన్నం ఉన్నది తినమని ఓనాడు అన్నారు. ఓనని నిన్న పొద్దుట అన్నం ఉన్నది తిను, తింటే తిను, ఆఖరి కాస్త ఆగు అంటే దాకా అన్నారు. అంటే గానాడు వరద సుందరి ఏమనుకున్నది, నా కోడళ్ళు పెత్తలు నా చేతిలో ఉన్నప్పుడు నన్ను మంచిగా అరుచుకున్నారు. ఇవాళ నా కోడళ్ళు పొద్దున పెట్టి అన్నం మాపన పెడతారు, మాపన పెట్టి అన్నం పొద్దున పెడతారు. అది నారాయణ కూడా నారాయణ గతల్లి వరద సుందరి వరద సుందరి అయ్యరా కోడలారా కోడలారా నా కోడళ్ళకి ఇట్లా అరుచుకుంటారా అని దబ్బనా నేను ఊళ్ళో పోయి ఒక మాట అవరారా నా కోడలు నన్ను అరుచుకుంటలేదా నేను ఒక మాట చెప్పేది ఉంటే ఏమిటే వరద సుందరదేవి ఆగినవా ఉగ్గుచ్చుల దార నిన్నగాక మొన్ననే నా కోడలు దేవతల దేవతలు అన్నవు, మళ్ళీ ఇయ్యలే నా కోడలు నడుచుకుంటలేరా మా వేటికి వచ్చి నువ్వెట్లా చెప్పుతున్నావా అని ఇక ఎందారు ఎన్ని మాటలు నన్ను అంటారు. ఏమంట చెప్పుకుందు చెప్పుకుందు నా కోడళ్ళు నా కన్నం పెడతారు నేను ఏమంట చెప్పుకోవాలి. ఇక కాదు నారాయణుడా నారాయణ తల్లి వరద సుందరి వరద సుందరి రోజంత రోజంత చూడు కూడిక పట్టిరు మంచం తొలుడు కాబట్టి వరదరాజు వరద సుందరదేవి పొద్దున గంజి మాపన పోతారు, మాపన గంజి పొద్దున పోతారు, ఈగరబడ్డ గంజి పోతారు, దోలబడ్డ గంజి పోతారు. వాళ్ళు మంచము తొలుగుడు అల్లాగైతారు. వరదరాజు వరద సుందరి వరద సుందరి ఇక మంచంలో ఉన్న కాడ ఉన్న కాడ అయ్యనా కోడళ్ళు కోడళ్ళు యా కోడల దుర్గవాతి దుర్గవాతి ఇయా కోడల బాణవాతి బాణవాతి కోడల దుర్గవతి కోడల బాణవాతి మా కాకలైతాన్ని అన్నం పెట్టుండ్రి బిడ్డలారా. ఇక మా కాకలైతందే నా బిడ్డ మాకు అన్నం పెట్టలేరా బిడ్డలారా, మాకు అన్నం పెట్టలేరా బిడ్డలారా. నా కోడల దుర్గవతి దుర్గవతి కోడల బాణవాతి బాణవాతి కోడల పూలవాది కోడల అండాదేవి ఒకరు కాకుండా ఒకరు నచ్చి బిడ్డలార బుక్కల అన్నం పెట్టుంది. మనం అన్న మీద జీవులామే నా బిడ్డ, మనం అన్న మీద జీవులాము నా బిడ్డ, మనం నీళ్ళ మీది పురుగులాము నా బిడ్డ.
మాకు అన్నం పెట్టలేరా కోడళ్ళు.
ముసలి లంచం గట్టి ఒరతాడు. ఇంకో పాత పట్ట చిన్న తాగదు, ముసలోళ్ళు ఒరబడి తాగరు.
అంతే సత్తరు వాళ్ళు.
గట్టిన ఒరతారు, వదం వాళ్ళు తాగుతారు. చెల్లె మన మన పొద్దు పోతలేదా అని ఇంకా.
కోడలా దుర్గావతి, కోడలా భారవతి,
ఓ ఏముంది ముసల్లాంజ కొడుక, ఓ ముసల్లాంజ ఏముట్టిందే మమ్మల్ని ఇంత డిస్టర్బ్ చేస్తాను.
కోడల అండాల దేవి, కోడల పూలరాణి.
నీ పూలు చూడు, మా అత్తమ్మండకి బగ్గ బచ్చిన బచ్చి దుడ్డ బచ్చిన బచ్చి మా అత్తమ్మండ దానికి ఏం పని?
గోస పుచ్చుకుంటారు కదా మిమ్మల్ని.
ఇంత మన రికాం లేకుండా ఆ కోడలో కోడలో మేము గిట్ల అన్నం కలుపుకొని ఇట్లా నోటికాయ పెట్టుకొని అన్నం కోడలో అంటే ఏమనడం ఆడపడడం ముసలితో అంతటి అట్టగానే మన పొద్దు పోతలేదా?
సామాన్య
అరుగులో సిరిసాప పోసుకొని ఇలా పచ్చి ఆటలాడాలి అనుకొని అరుగులో సిరిసాప పోసుకున్నారు. రమ రామ రమ ఉయ్యాలో మంచి రమనే శ్రీ రమ ఉయ్యాలో, రమ రామ రమ ఉయ్యాలో మంచి రమనే శ్రీ రమ ఉయ్యాలో.
ఆరం లేదు
నలుగురక ఎల్లలో ఉయ్యాలో ఆటలాడుతున్నారు అమ్మ ఉయ్యాల.
అర్థం కదా ఆడే కాదా మరి?
పచ్చేతులు పట్టినారు ఉయ్యాల, వాళ్ళ ఆడుతూ ఉన్నారు అమ్మ ఉయ్యాల.
దూవనా?
ఏ నీ దువ్వు ఎందుకంటే
ఏ కన్ను కాదే కన్ను.
అయ్యో నా గుడ్డీసేనా నువ్వు ఆడుగా.
రమ రామ రమ ఉయ్యాలో రమణే శ్రీ రమ ఉయ్యాలో.
అష్ట నాది అష్ట పడ్డది.
ఓ దీని అష్టపాడు అష్టం అంటే ఇది నీకు అంత అదృష్టమే.
అష్ట నాది.
రమ రామ రమ ఉయ్యాల
రమనేసి రమ
గిలగిల కవలైనా ఉయ్యాల, వాళ్ళ గవ్వల గిలక పట్టే ఉయ్యాల.
కోడలా దుర్గవతి
చెమ్మి అగో నా చెమ్మి
రమ రామ
బాణవతి బిడ్డల బుక్కడంత అన్నం పెట్టుండ్రే.
నీ తీని దానికి మన ఈయన ఇంత అన్నట్టు ఉండాలి.
అంతే.
వాళ్ళు ఓడతారు ఓడతారు చస్తారు.
ఒరి ఒరి సత్యం మనం ఎన్ని ఆడుకున్నా ఏం కదా.
వాళ్ళు చస్తేనే మనకు ఈ ఆరంటే అండి పెట్టి తప్పితే అత్తమా అత్తమా చస్తేనే మనకు అంటి పెట్టుడు తప్పుతుంది.
మెల్లమెల్లగా పక్కన గినత్తది దూరం ఉన్న
ఏమన్నట్టు అంటి పెట్టుడు పాడు పాడు దుర్గాక్క దుర్గా అయ్యా
దుర్గవ్వ అన్నం పెట్టే.
రమ రామ రమ వియాలో మంచి రమణేసి రమ వియాలో. కన్ను
మరి ఇక్కడ ఏనాడు వదినలు ఆటలాడుకుంటుండగా బరివేనా బిడ్డ సరోజనదేవి అవో సందరబుకులు సంకలం పెట్టుకున్నది భవనాల వేటికైనా నల్ల బొగ్గుకు నెత్తురద్దిన సింగరేణికి సిరులు అందించిన అమ్మ చీకటి బతుకులయనా, అమ్మ చీకటి బతుకులయలో అయ్యో గలగల గలగల గంట కొట్టన బిరబిర పిల్లలు ఉరికి వచ్చిరి.
గుడ్డిసే
చలో అమ్మ గలగల గలగల గంట కొట్టనే బిలబిల పిల్లలు ఉరికి వచ్చిరి. అమ్మ హయ్యలచిన సద్దిగిన్నను సంబురమ్ముతో ఇప్పి చూసిరి. అల్లా గుడ్డు రెట్టలు లేవురో అమ్మ చితికిన మెతుకులాయనా. అరలే హగ్గి కోసము బొగ్గుకు పోతే కష్టపెట్టిరి కంపెనీ ధరలు.
కంపెనీలలో కష్టపెట్టి కంపెనీ
ఇయ్యా కడుపుల పేగులు ఖరాబైతే అని బెల్లం ముద్దలు నోట పెట్టిరి. అమ్మ కాకి మూకల రాజమా అయ్యో కాగంటే ఎరుకంటారా. పడివేన బిడ్డ బిడ్డ సరోజన దేవి ధన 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 ధను
రావే
ఆడుకున్న పట్టే
అగో సందర బుక్కులు పట్టుకున్నది. అవ భవనాల బేడి ఏర వచ్చిందే అమ్మా.
కోడలా దుర్గావతి, కోడలా అండాలదేవి, బుక్కడ అన్నం పెట్టుండ్రమ్మ, బుక్కడ అన్నం
ఏ నీ ముసలాంజ కొడుకు
చెమ్మ
పెట్టుండ్రు బిడ్డ, ఆకలి అవుతుందవ్వా.
వాడు వర్రి వాడే సత్తాడు.
కోడలా పూలవతి, కోడలా బాణవతి, బుక్కడ అన్నం పెట్టుండ్రు బిడ్డ, ఆకలి అవుతుంది బిడ్డ.
వర్రి ఆపుతలంజ అని వీళ్ళు ఆట ఆడతారు పొలం ముసలు మొత్తుకుంటారు.
ఆ అబ్బాయి ఇద్దరు ఏనాడు మాత్రం కోడల దుర్గవతి బాణవతి అండాలదేవి ఏనాడు మాత్రం పూలరాని అన్నమో అన్నమో అంటానే. అప్పుడు ఆడబిడ్డ ఏనాడు సరోజనదేవి అనుకున్నది, వదినే దుర్గావతి
ఏందా
ఆడి బిడ్డ సరోజనవ్వ ఇప్పుడే వస్తానా బిడ్డ?
ఇప్పుడే వచ్చిన వదినే,
అయ్యో నువ్వు పోయి చదువుకోపో, నువ్వు చదువుకోపో
కోడళ్ళు,
హోంవర్క్ రాసుకోపో, హోంవర్క్ రాసుకోపో బిడ్డ.
బిడ్డ.
ఒక బుక్కడ అన్నం పెట్టుంది బిడ్డ.
ఇంత తిని
వదినలారా మా అవ్వయ్యరాలు అన్నమో అన్నమో అంటాను.
అయ్యో నీకెవరు కాడు బిడ్డ, వాళ్ళు ముసలి ఐరి వాళ్ళు కాళ్ళు తప్పిర్రు,
అచ్చడా ఆగు.
ఆ
కాళ్ళు తప్పిర్రు. ఇప్పుడే అన్నం ఉడుకుడుకు అన్నం పెట్టిన వాళ్ళ ఉడుకుడుకు అన్నం పెట్టి అన్నం తినేబెట్టి మూతికి అడిగి అచ్చిగడ కూర్చున్నాం అంతే.
మంచిగా.
ఎవరి మూతికి అడిగారు?
అత్తమ్మ మూతికి అడిగినాం, అన్నం తినబెట్టి అన్నం తినబెట్టి అన్నం తినబెట్టి మూతికి అడిగి అచ్చి గిట్ట కూర్చున్నాం అంతే.
మీరా అడిగినట్టు ఉన్నా ముసలి.
నువ్వు నువ్వు చదువుకోపో బిడ్డ, నువ్వు చదువుకోపో.
ఓ గొల్లవాళ్ళు ఆగ రాదు ముసలి.
చదువుకోపో, నువ్వు ఇంత తిని చదువుకోపో.
అన్నం తిన్న తర్వాత
ఆటో ఖరాబ్ ఏం చేద్దాం మరి మనం?
మా అవ్వయ్యరాలు అన్నము అన్నము అంటారు వదినలారా.
వీళ్ళేమైనా వీళ్ళని ఇంకో ఆటో అయితే పంపించరా?
ఒకవేళ అల్లిపోయిన ముఖం చూడు, ఆకలైన కడుపు చూడు, అన్నము అన్నమా అని మా అభయరాలు అంటాను అనుకున్నది.
దూరం పోయి మాట్లాడు.
ఆ బుక్కులు ఆ చూడ పెట్టింది, వంటశాలలు పోయింది ఆ బిడ్డ సరోజన దేవి.
పెత్తాలు
ఆయన ఉన్న టూల్ కింద పెత్తాను.
పళ్ళెం నిండా అన్నం వేసుకున్నదో అవరే రాజుల బేడికి వస్తనాది. రామ రామో రఘు రామదేవ అయ్య రామ అయ్యయ్యో రామ.
ఆడుకున్న బట్టే చెమ్మ
కన్న బిడ్డ సరోజనవ్వ అన్నమల్లా పట్టుకొని
చెమ్మే
చెమ్మ చెమ్మనే.
దూగా.
అయ్యయ్యో ఓ రామ అయ్యో తెర రామ. నా వదిన అన్నం పెట్టకున్నా గాని ఏనాడు నా వైరాలకు నేను అన్నం పెట్టనా అనుకున్నది అన్నం పట్టుకొని ఆ వైరాల బేటికైనా
అయ్యరా
అరే అన్నం వల్ల పట్టుకొని కన్న బిడ్డ సరోజనవ్వ వదనలాటలు ఆడుకుంటాడు. వదల ముందు పట్టుకొని ఏనాడు అన్నం పట్టుకొని వస్తుంది అమ్మ.
దాన్ని అడిగింది
అంతే. వదినే వదినే దుర్గావతి, ఇది అన్నం వదినే.
సరోజనవ్వా, ఇదేంటిది? ఎక్కడికి అన్నం
అవు ఎందుకొరకంటే మా అవయరాలు అన్నం అన్నం అంటారు కాబట్టి, మీరు ఆట మీద పడ్డారు కాబట్టి నేను అన్నం పట్టుకుని మా అవయరాలు పెడదామని పోతున్నా.
అంటే నువ్వు మంచిదానివి, మీ చెడ్డలో ఉన్నట్ట. సూచనవా కోడలు ఏదో మనవే కోడలు పాడలు కోడలు అన్నం పెట్టకపోతే బిడ్డ అన్నది అన్నం పెట్టిందన్న పేరు అంటే కానీ నీకు మంచి పేరు అంతే అన్నట్టే కదా. మమ్మల్ని లంగలో చెప్తా అన్నట్టు. ఇవరాక నువ్వు అడిగితే మేము ఏమన్నావు?
అయ్యో వదినే, గట్లెందుకు అనుకుంటారు వదినే, మీరు పెట్టకు పెట్టకున్నా మంచిదే, పెట్టినా మంచిదే, కానీ అన్నము అన్నం అంటే అంటే నా మనసు ఏనాడు మాత్రం బాధపడి నిజంగా మా అవయరాలకు మళ్ళా ఆకలిగా అవుతుంది కావచ్చు అని అన్నం పట్టుకొని పోతాను వదినే.
ఇప్పుడే అన్నం పెట్టమన్నావు. ఏది ముసలులకు నువ్వు అన్నం పెడతాను అటుకపోతాను అంటే మందినా సంవత్సరం అనుకోవాలి నేను ఈ ముచ్చట.
అంతే మరి.
కోడలు మన్నవే కోడలు లంజలే బట్టికి అన్నం పెట్టకపోతే బిడ్డ ఉంటే అన్నం పెట్టిన పేరు నీకు మంచి పేరు, మాకు చెడ్డ పేరా?
అంతే, మాకు చెడ్డ పేరు.
ఈ అన్నం పట్టుకుపోయి నీ అవ్వయ్యకు అన్నం తిని పెడతావా?
అబ్బా,
అవును.
సరే రా రాని కోపం వచ్చిన రామో రామ రామ కాలుతోటి పళ్ళు అన్నదాన్ని రామో రామో
అన్నం పెట్టాడు అన్నం.
కాలుతోటి పళ్ళు అన్నదాన్ని రామో రామ రామ. వాళ్ళు వద్దంటే రెక్కలు పట్టుకున్నారు రామో రామో. చలో దగ్గరికి రాని రామో రామ. పదినాళ్ళకు నేడు చంపిన రామో రామో.
రామో రామో
వాళ్ళ ఏనగా ఉపాదమైతే రామో రామ రామ. ఎద మీద నేడు పెట్టిరి రామో రామ.
రామో రామో.
అంటే లంచ అంటే మనం లావడలో లావడలో చేస్తాం అనుకున్నావా?
వదినే
మంచి పేరు రావన్నాను.
అంటే మనం లంగలో చేస్తాం అనుకున్నావా? అన్నం పెట్టి నువ్వు మంచి పేరు, మాకు వచ్చాడు.
మనకే ముఖం మీద ముఖం మీద
ముఖం దిక్కు వాళ్ళ ఉండా అన్నం పెట్టి నువ్వు మంచి పేరు, మాకు చెడ్డ పేరా?
వదినే
మంది వాడుకోవాలని మమ్మల్ని ఇస్తా
ఈ ఊర్లోనే ఇచ్చగల మనిషిని.
పాతంగా పడతా నా తోలికి రాకు మరి. అంటే చూసినావా కోడలు మంచోళ్ళు కాకపోతేనే బిడ్డ ఎప్పటికీ అన్నం పెట్టిందిలా, ఒకనొక బిడ్డ పడితే అవయకు అన్నం పెట్టింది నా పేరు, దానికి దానికి మంచి పేరు, మాకు చెడ్డ పేరు అనుల్లా. ఏమో మంచిగా మాట్లాడు మరి. ఏమో తత తత ఎడవ కత్తలు ముఖం మిక్కలు చుడతా సరోజని.
వదినలారా, ఓ వదినే దుర్గవాతి, ఓ వదినే బాణవాతి, ఓ వదినే అండాలదేవి, ఇవాళ మేమేమో షెడ్డోళ్ళము, నువ్వు మంచిదానివైపటికే మీ అవేరాల కన్న పెడతన్నవాని తెచ్చిన అన్నం నాలపాలు వేసి అవు నా దండరేఖలు పట్టి ధరణికేసి చంపి ఆడి బిడ్డవని చూడకుండా వదినలాలా మీరు కారు చూడదంతల్లా అమ్మా. ఒకవేళ ఆకలో ఆకలని మా వైరాలు చచ్చిపోతే వదినలాలో నిద్ర చోటెరగదన్నారు, ఆకలి రుచి తెలవదన్నారు, దెబ్బ ఆయ తెలవదన్నారు వదినలాలా. ఆకలి తోరి నా వైరాలు చచ్చిపోతే నేను అవ్వలేని బిడ్డనవో అయ్యో బిడ్డనల్లా ఇతరా వదినలారా, అయ్యో నలుగురు వదినలారా వదినలారా. అమ్మా ఒకవేళ మా వైరాలు చచ్చిపోతే ఎల్లలోకం మీద అవ్వను పోగొట్టుకొని ఏడిసిన ఎంతో మంది బిడ్డలు ఉన్నారు. అయ్యను పోగొట్టుకొని ఏడిసేడు ఏనాడు ఎంతమంది బిడ్డలు లేరు అవ్వా. అయ్యా గాలాంటి బిడ్డ బిడ్డ బిడ్డనైతే వదినే వదినే వదిన రావే వదిన వదినే వదిన దుర్గావతి అతి వదిన బాణావతి అతి వదిన అండల దేవి ఈ వదిన పూల రాణి నీ ఆడబిడ్డల వదినే నే అవ్వనల్లా నేను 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 దాచుకుంటే ఉంటే అయ్యనల్లా నేను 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 దాచుకుంటే ఓ అవ్వలాలా ఇయాలా ఒకవేళ మా వైరాలు చచ్చిపోతే అమ్మా గియాల పెద్ద పాపయ్య పల్లె గ్రామంలోన జరిగే పండుగల్లా గీ తోకల వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల బుచ్చవ్వ ప్రాణపోతే ఆమెకు ఎండాది కచ్చిన్నాకు, బంగారం అది కచ్చిన్నాకు, అగో ధనమాది కచ్చిన్నాకు, డబ్బాది కచ్చిన్నాకు, అవ్వరాలకు ఇయాల తన పుల్లపు గరబానాకు ఇద్దరు బిడ్డల గనకున్నది, అవు నలుగురు కొడుకుల గనకున్నది అవ్వా.
పోలేక జీవి పొర్లాడేటప్పుడు అవ్వలాలా బుచ్చవ్వ ప్రాణం ఓవంగా గా బిడ్డలకు మతలా వదిలేతే అవ్వా ఓ బిడ్డ
బిడ్డ ముత్తవ్వ ముత్తవ్వ
ఓ బిడ్డ ముత్తవ్వా ఓ బిడ్డ కేదవ్వా ఈ అవ్వ ప్రాణమైన సంగతి మీకు ఎలాగైతే బిడ్డలాలో ఆ బిడ్డలు చేలల్ల ఉన్న బిడ్డలు చిలకల్ల ఉన్న బిడ్డలైనా ఓ అవ్వ ఓ అవ్వ బుచ్చవ్వా ఎలవ్వలేని పిల్లల చేసిన వారికి ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఆ ఇతర బిడ్డలైనా ఆ సాది తెరచుకుంటా తల మోదుకుంటా అవ్వరావే అవ్వా అవ్వ అవ్వరే బుచ్చవ్వా నువ్వు ఏడబోతి వారి ఈ ఇతర బిడ్డల వచ్చి ఈ అవ్వ మీద ఓడి ఈ అవ్వ మీద వాడి ఈ అవ్వరావే అవ్వ.
బిడ్డ కేతవ్వ. ఏడువాడాలెల్లా ఏడువాడాలెల్లా ఇద్దరు బిడ్డలైనా సాతిదర్శకుండా తలమోదకుండా అవరావే అవ్వా అవరే బుచ్చవా ఏడవతే ఇద్దరు బిడ్డలు వచ్చే అవ్వవేనా అవ్వవేనా.